Hi, this is Priya. Welcome to Fourth Estate News.
అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అడవుల్లో భద్రతా బలగాలు ఎదురుకాల్పుల్లో మావోయిస్టు పార్టీ అగ్రనేత మాద్వి హిడ్మా మృతి. ఎన్కౌంటర్ వివరాలను పాత్రికేయ మీడియాకు వెల్లడించిన ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా. ఈరోజు ఉదయం నవంబర్ పద్దెనిమిది ఉదయం అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అడవుల్లో భద్రతా బలగాలు మావోయిస్టులకు మధ్య భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో మావోయిస్టు పార్టీ అగ్రనేత మాద్వి హిడ్మా మృతి చెందారు. హిడ్మాతో పాటు మొత్తం ఆరుగురు ఈ ఎన్కౌంటర్లో చనిపోయారు. ఈ విషయాన్ని ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా స్పష్టం చేశారు. మావోయిస్టు పార్టీలో సభ్యుడిగా చేసిన హిడ్మా ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలోని పూర్వటి గ్రామంలో జన్మించిన హిడ్మా హిడ్మాకు హిందీ, గోండి, తెలుగు, కోయా, బెంగాలీ భాషలపై పట్టు. హిడ్మా దళానికి చెందిన అత్యంత శక్తివంతమైన దళంగా పేరు. ఇరవై ఐదేళ్ల క్రితం అజ్ఞాతంలోకి వెళ్లిన హిడ్మా బస్తర్ ప్రాంతంలో దళంలో కీలక సభ్యుడిగా ఎదిగిన హిడ్మా చిన్న వయసులోనే మావోయిస్టు కేంద్రం కమిటీ సభ్యుడైన హిడ్మా గెరిల్లా దాడులను వ్యూహకర్తగా పేరొందిన హిడ్మా అలియాస్ సంతోష్. పోలీసులు అలర్ట్. విజయవాడలో మావోయిస్టులు కలకలం రేపింది. ఆరుగురు మావోయిస్టులను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. మావోయిస్టు అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్ వేళ విజయవాడలో మావోయిస్టులు కలకలం రేగింది. పన్నెండు మంది మావోయిస్టులు ఉన్నట్లు సమాచారంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. పోలీసులు గ్రేహౌండ్, ఆక్టోపస్ బృందాల ఆధ్వర్యంలో సంయుక్తంగా నిర్వహించారు. మావోయిస్టులున్న ప్రాంతాన్ని చుట్టుముట్టారు. పన్నెండు మంది మావోయిస్టుల్లో ఆరుగురు పోలీసులను ఆరుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. మిగిలిన ఆరుగురు మావోయిస్టుల కోసం భారీ సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతుంది. అయితే దీనిపై అధికారికంగా వివరాలు వెల్లడించాల్సి ఉంది. ఆపరేషన్ పూర్తయ్యాక వివరాలు తెలిపే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
వన్ అండ్ హాఫ్ మంత్స్ నుంచి మన కంటిన్యూస్గా ఇన్పుట్స్ వస్తున్నాయి దట్ ఛత్తీస్గఢ్లో పోలీస్ యాక్షన్స్ కంటిన్యూస్గా జరుగుతున్నాయి. దానివల్ల కొంతమంది మావోయిస్ట్ మన ఆంధ్ర వైపు రావడానికి చూస్తున్నారు. సో మేము కంటిన్యూస్గా last one and half months నుంచి వాచ్ పెట్టి మూమెంట్స్ అబ్జర్వ్ చేస్తున్నాము. దానిలో కొంతమంది సిటీలో షెల్టర్ తీసుకోవడానికి ప్రయత్నం చేశారు. కొంతమంది అడవిలో కంటిన్యూస్గా మూమెంట్ ప్రయత్నం చేయడానికి చూశారు. ఇదే సందర్భంలో లాస్ట్ వన్ టూ డేస్ నుంచి ఒక స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ డెవలప్ అవుతే ఏఎస్ఆర్ పోలీస్ ఆపరేషన్ లాంచ్ చేస్తే ఈరోజు morning around six thirty seven మధ్యలో మారేడుమల్లి నార్త్ సైడ్లో ఎదురు కాల్పులు జరిగింది. దానిలో సిక్స్ మావోయిస్ట్ డెత్ అయింది. ఇప్పటి వరకు వచ్చిన ఐడెంటిఫికేషన్ ప్రకారం central committee member, first battalion commandant Madmi Hidma ఒకరు, అలాగా ఆయన భార్య రాజే ప్లస్ ఆయనతో పాటు నాలుగురు మంది చనిపోయారు, కొంతమంది పారిపోయారు. ఇదే సందర్భంగా ఈ ఆపరేషన్స్ కంటిన్యూ చేస్తే సిటీస్లో లైక్ కృష్ణా డిస్ట్రిక్ట్స్, విజయవాడ, కాకినాడ ఇప్పటి వరకు వచ్చిన సమాచారం ప్రకారం thirty one members Maoist arrest చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఆ కన్సర్న్ జిల్లాలో ఎస్పీస్ డీటెయిల్స్ ఇస్తారు. దానిలో థర్టీ వన్ మెంబర్స్లో మోటామోటి బ్రేకప్ ఏమి అంటే నైన్ మెంబర్స్ మన సెంట్రల్ కమిటీ మెంబర్ దేవ్జీ ఆయన సెక్యూరిటీ టీం వాళ్ళు ఉన్నారు ఇప్పటి వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. మిగతా దాదాపు అందరూ ఆ ఫస్ట్ బటాలియన్ నుంచి ఆ హిడ్మాతో పాటు వచ్చే వాళ్ళు ఉన్నారు. So it is just now they have been arrested. So ఒకసారి దాని మీద ఫర్దర్ ఇన్ఫర్మేషన్ వస్తే మీకు చెప్పడం జరుగుతుంది. ఇది ఎన్కౌంటర్లో total recoveries A K forty seven two, pistol one, revolver one, single bore weapon one, electronic detonators fifteen bundles twenty five each, non electrical detonators one fifty numbers, electrical wire bundle one, male female clip set two, అలాగా tape one, kit bag seven, camera flash one, cutting blade one, fuse wire twenty five meters. So ఇప్పటి వరకు వచ్చిన మన లెక్క ప్రకారం ఇవన్నీ రికవర్ చేయడం జరిగింది.